హరహర మహాదేవ శంభో శంకర నమశివాయ. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈరోజు చంద్రుడు కర్కాటక రాశిలోకి సంచారం చేస్తున్నాడు. సో దీనివల్ల ద్వాదశ రాశులపై అశ్లేష నక్షత్ర ప్రభావం అనేది ఉంటుంది. ఈ సమయంలో మాంగళ్య రాజయోగం కూడా ఏర్పడుతుంది. అయితే కొన్ని రాశులకు అద్భుతంగా ఉంటుంది, కెరియర్ పరంగా పురోగతి ఉంటుంది. మరి పన్నెండు రాశులు ఈరోజు ఎలా ఉంటాయి, వాటికి సంబంధించి పరిహారాలు ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. ముందుగా మేషరాశి విషయానికి వస్తే ఈరోజు కెరియర్ పరంగా మంచి పురోగతి సాధిస్తారు. ఉద్యోగులకు తాము చేసేదానికి సంబంధించి అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మీ జీతం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఈరోజు ఏదైనా చర్చ జరిగితే మీరు చాలా భావోద్వేగానికి గురి కాకుండా ఉండేలాగా చూసుకోండి. లేకపోతే ఎవరైనా మీ భావోద్వేగాన్ని సద్వినియోగం చేసుకోవడానికి తమ వంతు ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వ్యక్తులకు ఈరోజు భాగస్వామితో వివాదం ఉండవచ్చును. సాయంత్రం వేళ మీ జీవిత భాగస్వామితో మీ బంధువులను కలవడానికి వెళ్ళొచ్చును. ఈరోజు మీకు తొంభై మూడు శాతం వరకు అదృష్టం ఉంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, అవసరంలో ఉన్నవారికి ఏదైనా సహాయం చేయండి, అంత మంచి జరుగుతుంది. ఇక వృషభ రాశి విషయానికి వస్తే ఈరోజు సామాజిక కార్యక్రమాలలో పాల్గొంటారు. అలాగే ఏదైనా ఆఫీసులకు సంబంధించిన వాటిలో వాళ్ళకి సంబంధమైన వ్యక్తుల పట్ల గౌరవంతో ఉండేలాగా ప్రయత్నించండి. ఈరోజు కుటుంబంలో చాలా కాలంగా ఏదైనా వివాదం జరుగుతూ ఉంటే అది ఈరోజు ముగుస్తుంది. మీ కుటుంబ ఐక్యత చెక్కు చెదరకుండా ఉంటుంది. ఈరోజు కుటుంబంలో పూజ లేదా ప్రార్థన మొదలైనవి నిర్వహిస్తారు. ఈరోజు మీరు ఎవరితోనైనా ఆర్థిక లావాదేవీలు చేయాలని ఆలోచిస్తుంటే కొంత సమయం వేచి ఉండటం అనేది మంచిది. తొందరపడి ఏది కూడా చేయకండి, లేకుంటే మీ డబ్బు చిక్కుకుపోయే అవకాశం ఉంటుంది. ఎవరికైనా అప్పిస్తే మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం చాలా చాలా తక్కువ ఉంటుంది. ఈరోజు మీరు గౌరవం, ప్రతిష్టకు సంబంధించి పూర్తి ప్రయోజనాలను అయితే పొందే అవకాశం ఉంది. ఈ రోజు మీకు అరవై నాలుగు శాతం వరకు అదృష్టం కలిసి వస్తుంది. మీరు చేయాల్సిన పరిహారం, ఈరోజు వినాయకుడికి లడ్డూలను నైవేద్యంగా సమర్పించి పూజించండి, అంత మంచి జరుగుతుంది. ఇక మిథున రాశి విషయానికి వస్తే ఈరోజు ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీరు ఈ విషయంలో నిర్లక్ష్యంగా ఉంటే భవిష్యత్తులో మీరు ఒక పెద్ద వ్యాధిని ఆహ్వానించి ఆ వ్యాధిన బారిన పడే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు ఏదైనా శారీరక సమస్య ఉంటే తప్పనిసరిగా వైద్య సలహా తీసుకోవాలి. వ్యాపారంలో తక్కువ లాభం కారణంగా ఈరోజు మీకు కొంత మానసిక ఉద్రిక్తత అయితే ఉంటుంది. ఈ కారణంగా మీ ప్రవర్తన కూడా మొరటగా ఉంటుంది. దీనిని చూసి కుటుంబ సభ్యులు కూడా కొంత ఆందోళన చెందే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీ పిల్లల భవిష్యత్తు ప్రణాళికల గురించి మీ తండ్రితో చర్చించండి, అంత మంచి జరుగుతుంది. ఈ రోజు మీకు డెబ్బై ఆరు శాతం వరకు అదృష్టం కలిసి వస్తుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం యోగా కానీ ప్రాణాయామం కానీ ఇలాంటివి చేయండి. మీ ఆరోగ్యం అనేది సంపూర్ణంగా ఉంటుంది.
ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే ఈరోజు మిశ్రమ ఫలితాలు అయితే మీకున్నాయని చెప్పాలి. వైవాహిక జీవితాన్ని గడుపుతున్న వారికి ఈరోజు సంతోషకరంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో కొంత సమయం ఆనందంగా గడుపుతారు. ఈ కారణంగా మీ మధ్య ఏదైనా వివాదం జరుగుతుంటే అది కూడా ముగుస్తుంది. మీ ఇద్దరిలో ఒకరిపై ఒకరికున్న ప్రేమ మరింత పెరుగుతుంది. మరోవైపు విద్యార్థులు ఈరోజు డబ్బు కొరతను ఎదుర్కొంటారు. చిన్న వ్యాపారులు కోరుకున్న లాభాలను పొందుతారు. కాబట్టి మీరు ఈరోజు సంతోషంగా ఉంటారని చెప్పాలి. ఈరోజు మీ తల్లికి ఏదైనా బహుమతి ఇవ్వండి, ఆమె కూడా సంతోషంగా ఉంటుంది. ఈరోజు మీకు ఎనభై ఎనిమిది శాతం వరకు అదృష్టం అయితే కలిసి వస్తుంది. ఈరోజు మీరు విష్ణువు జపమాల ఒకవేళ మీ దగ్గర ఉంటే నూట ఎనిమిది సార్లు విష్ణువుకి సంబంధించిన నామాన్ని జపించండి. ఆర్థికంగా ఎలాంటి డబ్బుకు లోట ఉండదు. ఒకవేళ మీకు జపమాల అనేది లేకపోతే తులసిమాల కానీ రుద్రాక్షమాల ఉన్నా కూడా ఈరోజు విష్ణువు నామాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి, అంతా మంచి జరుగుతుంది. ఇక సింహరాశి విషయానికి వస్తే సింహరాశి వారికి ఈరోజు తాము చేసే పనుల్లో అనేక సవాళ్లు ఎదురవుతాయి. అయితే మీరు తెలివితేటలు, విచక్షణను ఉపయోగించి ఒక పరిష్కారాన్ని కనుగొనడానికి ప్రయత్నించాలి. ఈరోజు మీ ప్రత్యర్థులు మీకు ఏదైనా సలహా ఇచ్చినా వారు మీకు తప్పుడు సలహా ఇచ్చే అవకాశం ఉంటుంది. మీరు దానిని నివారించడానికే ప్రయత్నించండి. అలాంటి సలహాలు కూడా ఏవి తీసుకోకండి. రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులకు ఈరోజు కొన్ని అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈరోజు ఈ సమయంలో మీరు చాలా సంతోషంగా ఉంటారు. వ్యాపారాలు కూడా మీరు కోరుకున్న విధంగా లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈరోజు మీకు ఎనభై మూడు శాతం వరకు అదృష్టం అయితే కలిసి వస్తుంది. ఈరోజు ఎవరికైనా ఆకలితో ఉన్నవారికి అన్నం అనేది పెట్టండి. దీనివల్ల మీకు కూడా ఆర్థికంగా బాగుంటుంది. అన్నానికి కూడా మీకు ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. ఇక కన్యరాశి విషయానికి వస్తే ఈరోజు శుభ ఫలితాలు వస్తాయి. ఈరోజు మీరు ఏ పని చేసినా ఖచ్చితంగా దానిలో విజయం సాధిస్తారు. కాబట్టి ఈరోజు మీకు చాలా ఇష్టమైన పనిని మాత్రమే చేయడానికి ప్రయత్నించాలి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న మీ పని ఈరోజు పూర్తవుతుంది. కాబట్టి మీరు సంతోషంగా ఉంటారు. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు తమ భాగస్వామికి తమ ప్రేమను ఇంకా వ్యక్తపరచకపోతే వారు ఈరోజు దాన్ని వ్యక్తపరచవచ్చు. దీనికి సమయం అనుకూలంగా ఉంటుంది. మీరు భాగస్వామ్యంతో ఏదైనా వ్యాపారం చేసి ఉంటే ఈ రోజు మీరు దానిలో మంచి లాభం అయితే పొందుతారు. ఈ రోజు మీకు ఎనభై ఒక్క శాతం వరకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ రోజు తెల్లని పట్టు వస్త్రాలను ఎవరికైనా దానం చేయండి. దీనివల్ల మీకు ఆర్థికంగా బాగుంటుంది. అప్పుల బాధలు తగ్గుతాయి. ఇక తులారాశి విషయానికి వస్తే ఈరోజు శుభ ఫలితాలు ఉన్నాయని చెప్పాలి. సాయంత్రం మీ తల్లి ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించండి. తనకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వారికి కంటికి సంబంధించిన ఏదైనా సమస్య వస్తే అప్పుడు వారి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మీ తల్లి గురించి జాగ్రత్త వహించండి. ఎక్కడి నుంచో పెండింగ్లో ఉన్న డబ్బు అందుకోవడంలో ఈరోజు మీరు ఆర్థిక పరిస్థితి అనేది బలపడుతుంది.
మీకు ఈరోజు సముచితమైనంత వరకు మాత్రమే ఇతరుల పనిలో జోక్యం చేసుకోవాలి. లేదు అంటే అస్సలు వేరే వాళ్ళ పనుల్లో జోక్యం చేసుకోకండి. మీ సొంత పని కాకపోతే అస్సలు జోక్యం చేసుకోకండి. మీ పిల్లల పురోగతిని చూసి సంతోషంగా ఈరోజు ఉంటారు. ఈరోజు మీకు తొంభై శాతం వరకు అదృష్టం కలిసి వస్తుంది. ఈరోజు తల్లిదండ్రుల ఆశీస్సులు తీసుకోవడం వల్ల మీకు అన్నీ కూడా అనుకూలంగా జరుగుతాయి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే ఈరోజు సమాజంలో కీర్తి, గౌరవం పెరిగే అవకాశం ఉంటుంది. ఈరోజు మీ ఉన్నతాధికారులు, తల్లిదండ్రుల ఆశీర్వాదాలతో మీకు నచ్చింది ఏదైనా పొందవచ్చు. ఇది మీ ధైర్యాన్ని కూడా పెంచుతుంది. ఈరోజు విద్యార్థులు మరింత కష్టపడి పని చేయాల్సి ఉంటుంది. అప్పుడే మీరు పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఈరోజు మీ స్నేహితుడికి డబ్బు అప్పుగా ఇస్తే అతను మిమ్మల్ని మోసం చేయవచ్చును. దీనివల్ల మీరు డబ్బును కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఏదైనా ఆర్థిక లావాదేవీలు చేసే ముందు జాగ్రత్త వహించండి. ఈ రోజు మీకు ఎనభై ఆరు శాతం వరకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ రోజు మీరు గోమాతకు పచ్చి గడ్డిని తినిపించండి. గోమాత అంటే ముక్కోటి దేవతలు కాబట్టి ఆ ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీకుంటుంది. ఇక ధనుస్సు రాశి విషయానికి వస్తే ఈరోజు సాధారణంగా ఉంటుంది మీకు. ఈ మీరు ఈరోజు స్నేహితులతో ఒకరి ఆరోగ్యం గురించి కొంత ఆందోళన చెందుతారు. దీనికోసం మీరు కొంత డబ్బు కూడా ఏర్పాటు చేసుకోవాల్సి రావచ్చేమో. ఈరోజు మీ కుటుంబంలో కొన్ని ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. ఇది మీకు తలనొప్పిగా మారుతుంది. ఈరోజు మీరు వ్యాపారంలో ఏదైనా ఒప్పందాన్ని ఖరారు చేస్తే భవిష్యత్తులో మీకు అపారమైన ప్రయోజనం లభిస్తుంది. ఈరోజు మీరు ఒక మతపరమైన కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉంటుంది. ఇది మీ గౌరవాన్ని పెంచుతుంది. మీ కుటుంబంలోని పిల్లలతో సాయంత్రం సమయం ఆటలు ఆడుతూ సరదాగా మీరు గడిపేస్తారు. ఈ రోజు మీకు డెబ్బై శాతం వరకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ రోజు మీకు లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఆర్థికంగా మీరు బలపడతారు. కాబట్టి ఈరోజు లక్ష్మీదేవిని పూజించండి. ఇక మకర రాశి విషయానికి వస్తే ఈరోజు సానుకూల ఫలితాలే ఉన్నాయని చెప్పాలి. ఈ కారణంగా మీ పనులన్నీ పూర్తవుతాయి. మీ మనసులో ఆనందంగా ఉంటారు. మీ సోదరులతో మీకు ఏదైనా వివాదం ఉంటే అది కూడా బాగా పరిష్కరించబడుతుంది ఈరోజు. అది మిమ్మల్ని సంతోషంగా ఉంచుతుంది. వివాహ వయసులో ఉన్నవారికి ఈరోజు కొన్ని ప్రతిపాదనలు వచ్చే అవకాశం ఉంటుంది. వీటిని కుటుంబ సభ్యులు వెంటనే ఆమోదించే అవకాశం కూడా ఉంటుంది. ఈరోజు మీ బిడ్డ విదేశాల్లో చదువుకోవాలని మీరు కోరుకుంటూ ఉంటే దానికి కూడా ఈరోజు మంచి అవకాశం ఉందనే చెప్పాలి. కానీ ఈరోజు మీరు డబ్బు పెట్టుబడి పెట్టే ముందు జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీకు డెబ్బై మూడు శాతం వరకు అదృష్టం కలిసి వస్తుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, చేపలు ఒకవేళ అక్వేరియం లాంటివి ఏవైనా ఉంటే ఆ చేపలకు పిండి పదార్థాలను, చేపలు తినేవి ఏవైనా ఉంటాయి కదా, చేపలకి ఫుడ్నునైతే పెట్టండి. సో అంతా మంచిగా జరుగుతుంది. నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుంది. ఇక కుంభరాశి విషయానికి వస్తే ఈరోజు ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. మీ పిల్లల నుండి కొన్ని నిరాశపరిచే వార్తలను వినే అవకాశం ఉంటుంది. ఈ కారణంగా మీరు ఆందోళన చెందుతారు. మీ తల్లిదండ్రుల ఆశీర్వాదంతో మీరు ఏ పని చేసినా అందులో మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు తమ జీవిత భాగస్వాములను తమ కుటుంబ సభ్యులకు ఒకవేళ ఇంకా పరిచయం చేయకపోతే ఈ రోజు వారికి మంచి సమయం అనుకూలంగా ఉంటుందని చెప్పాలి. ఈ సాయంత్రం మీరు బంధువుల ఇంటికి వెళ్ళాలని ప్లాన్ కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీకు ఎనభై తొమ్మిది శాతం వరకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం హనుమంతుడికి కుంకుమని నైవేద్యంగా పెట్టండి, అంత మంచి జరుగుతుంది. ఇక మీనరాశి విషయానికి వస్తే ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజునే చెప్పాలి. ఈ వ్యాపారంలో ఏదైనా నష్టాలు అనేది మీకు ఉంటే కూడా ఈరోజు లాభాల్లాగా మార్చుకుని విజయవంతం అవుతారు. ఈ కారణంగా మీకు ఈరోజు మంచిగా ఉంటుంది. శత్రువులు కొందరు మీ పురోగతిని చూసి అసూయపడే అవకాశం ఉంటుంది. కానీ వారు మీ స్నేహితులు కూడా కావచ్చు. కాబట్టి మీరు వారిని గుర్తించాలి. మీ పక్కనే ఉంటూ మిమ్మల్ని చెడుగా చేయాలని లేదంటే మీ సక్సెస్ని అడ్డుకోవాలని చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. మీ పైన నరదిష్టి నరఘోష కొంచెం ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి దానికి సంబంధించి ఇంటి ముందు నిమ్మకాయలు లాంటివి, పచ్చిమిరపకాయలు లాంటివి కట్టుకోండి. ఈరోజు మంగళవారం కనుక అమ్మవారిని దర్శించుకోండి, అంత మంచి జరుగుతుంది. ఉద్యోగులు ఈరోజు ఒక మహిళా స్నేహితురాలి సహాయంతో పదోన్నతి పొందుతారు. సాయంత్రం మీ కుటుంబ సభ్యులతో కలిసి కొన్ని శుభకార్యాలు కూడా మీరు చేసే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు ఏదైనా కొత్త వాహనాన్ని కొనాలని ఆలోచిస్తూ ఉంటే ఈ రోజు అస్సలు కొనకండి, కొన్ని రోజులు వేచి ఉండండి. ఈ రోజు మీకు అరవై ఒక్క శాతం వరకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ రోజు మీరు విష్ణు సహస్ర పారాయణం చేయటం వల్ల అంతా మంచి జరుగుతుంది. కాబట్టి ఈరోజు విష్ణువుకి సంబంధించిన నామాలు కానీ సహస్ర పారాయణం కానీ ఇలాంటివి చేయండి, మీకు ఆర్థికంగా అనేది బలపడతారు. ఇది ఇవాల్టి మార్చి పదకొండవ తేదీ మంగళవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి, అంతా మంచి జరుగుతుంది. నేను చెప్పిన పరిహారాలు పాటిస్తూనే మీరు కూడా అంతో ఎంతో కష్టపడితేనే ఇంకా ఫలితం అనేది బాగుంటుంది. ఇంట్లో కూర్చొని నేను చెప్పాను కదా మీకు వచ్చేస్తుంది అంటే అలా అస్సలు జరగదు. మీరు ఇప్పుడు ఏదైనా పనులు చేస్తే అది హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుందని చెప్తున్నాను. కాబట్టి నేను చెప్పిన పరిహారాలు చేస్తూ మీరు కూడా కష్టపడండి, మీకు అంతా మంచిగా జరుగుతుంది. రేపు మళ్ళీ రాశి ఫలాల గురించి తెలుసుకుందాం.